నేను ప్రొఫెసర్ కాసిం గారి ప్రసంగం విందామని వచ్చిన, మాట్లాడని రాలేదు. మరి మిత్రులారా, ఈరోజు ఆల్ ఇండియా అంబేద్కర్ ఆలోచన యోజన, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచనల జాతర అనే ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసి ఎంతో కష్టమైన మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ చేరదీసి మన తెలుగు జాతి గర్వించదగ్గ మేధావి ప్రొఫెసర్ కాసిం గారి ప్రసంగాన్ని మీరు వినేలా చేసిన మరి నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వక జై భీమ్. మిత్రులారా, మరి నేను భారత రాష్ట్ర సమితి నుండి పార్లమెంటు నియోజకవర్గానికి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా కాబట్టి ఇది రాజకీయాలు మాట్లాడడానికి వేదిక కాదు. కాబట్టి నేను రాజకీయాల జోలికి పోకుండా కేవలం అంబేద్కర్ గారి ఆలోచన, మరి ఆ అంబేద్కర్ గారి ఆలోచనల మేరకు ఆచరణ ఏ విధంగా ఉండాలి, ఆలోచన ఫలాలు ఏ విధంగా ఉండాలన్న విషయాల మీద మాత్రమే ఐదే నిమిషాలు మాట్లాడి ముగిస్తాను. మిత్రులారా, జై భీమ్ అనే నినాదం ఇయ్యడం చాలా సులభం, కానీ దాని వెనకుండే అనంతమైన సంఘర్షణ, ఆ సంఘర్షణ ద్వారా వచ్చిన ఆలోచన, ఆలోచనతో కూడిన ఆచరణ, ఆ మూడింటి మీద ఇక్కడే కాదు ఎక్కడ కూడా చర్చ జరగడం లేదు. నాకు అప్పుడప్పుడు ఒక డౌట్ వస్తుంటుంది, నిజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగబద్ధంగా వారు కూడా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ఎన్నికైన తర్వాత అక్కడి నుండి వారు దేశ ప్రధానమంత్రి అయి అదే రాజ్యాంగాన్ని అమలు చేస్తే ఆ ఫలాలు అందుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఎంతమంది సిద్ధంగా ఉన్నామని చేతులెత్తుతున్నారు, ఎంతమంది సిద్ధంగా లేము అని చేతులెత్తుతున్నారు? మనకు చేతులు కూడా రావడం లేదు. ఎందుకంటే రాజకీయ అధికారం వచ్చినా, ఏ అధికారం వచ్చినా ఆ అధికారం ద్వారా వచ్చే ఫలాలను అందుకునే స్థాయిలో ఆ వర్గాలు ఉంటేనే ఆ అధికారానికి, ఆ రాజ్యాంగానికి సార్థకత ఉంటుంది.
నిజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం పీఠికలో ఒక నాలుగు విషయాలు మరీ మరీ ఎంఫసైజ్ చేసి ఉటంకించి దాన్ని గొప్పగా చెప్పడం జరిగింది. Justice, liberty, equality and fraternity. స్వేచ్ఛ, సమన్యాయం, సౌభ్రాతృత్వం, సమానత్వం. ఈ నాలుగిటిని మనం అసలు అర్థం చేసుకున్నామా? రాజ్యాంగంలోని పీఠికను ఎంతమంది ఇక్కడ చదివారు? ఒక్కటే పేజీ ఉంటుంది, ఒక్కసారి చేతులు ఎత్తండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, అంతే. ఈ నాలుగు పదాల వెనకుండే ఒక నిగూఢమైన అర్థాన్ని, వాటి వెనకుండే దార్శనికతను, దానివల్ల తద్వారా మన జీవితాల్లో వచ్చే మార్పులు ఎవరైనా అర్థం చేసుకున్నారా? నిజంగా చేసుకొని ఉంటే ఈరోజు ఒక్క పైస ఇవ్వకపోయినా ఈ హాలు నిండేది. మనకు అది ఇంకా అర్థం కాలేదు, ఆ నాలుగు పదాల సారాంశమే అర్థం కాలేదు కాబట్టే ఈ హాలు ఇవాళ సగంలో ఉన్నది. దయచేసి అర్థం చేసుకోండి. మనం వేరే వాళ్ళను తిట్టి లాభం లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, గతి తార్కిక చారిత్రక భౌతికవాదం ప్రకారం సమాజంలో ఎప్పుడు కూడా రెండు వర్గాలు ఉంటాయి. పాలక వర్గాలు, పాలిత వర్గాలు, పీడక వర్గాలు, పీడిత వర్గాలు, యజమాని, బానిస. ఆ విధంగా రెండు వర్గాలు ఎప్పుడు ఉంటాయి. అయితే ఏ వర్గాలైతే నిరంతరం వేదనకు పీడనకు గురవుతున్నాయో ఆ వర్గాలకు మనకెందుకు న్యాయం జరగడం లేదు అన్న ఆలోచన కుటుంబంలో కుటుంబంలో ఆ చర్చ, మనం నలుగురు కూర్చున్న చోట జరిగే చర్చ, పది మంది విద్యార్థులు కలిసి కూర్చునే చోట జరిగే చర్చ, హాస్టళ్లలో జరిగే చర్చ, ఈ నాలుగు పదాల మీద ఉంటేనే మన జీవితాలు మారతాయి. నేను ఉదాహరణకు చెప్తా, ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. నేను ఒక గ్రామం పోయినా, ఇదే నడిగడ్డలో ఎంతో కష్టపడి ఆ అమ్మాయిని నేను చదివిస్తే ఆ అమ్మాయి సడన్గా పెళ్లి చేసుకొని దర్శనం ఇచ్చింది. బిడ్డను, చంటి పిల్లని చేతిలో పెట్టుకొని వచ్చింది. బహుశా పదిహేడు సంవత్సరాలు ఉంటాయి. నేను ఇప్పుడే ఒక పెళ్ళికి పోయి వస్తున్నా. నేను ఎక్కడ పోయినా అనేది మీకు చెప్పను, కానీ ఆ అమ్మాయి పెళ్లి కూతురు పన్నెండవ తరగతి వరకే చదివింది.
నేను ఇదే నడిగడ్డలో చాలా పెళ్ళిళ్ళు అటెండ్ అయినా. అమ్మాయిల వయసు కేవలం పదహారు సంవత్సరాలు, పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలే ఉంటుంది. పద్దెనిమిది లేకపోతే లీగల్గా ఏజ్ అనుకోండి పంతొమ్మిది సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు. ఏ పద్దెనిమిది సంవత్సరాలకే పెళ్లి చేయాలన్నా? మరి దీనికోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హిందూ కోడ్ బిల్ అని పెట్టి ఆనాటిలో మరి మన జవహర్లాల్ నెహ్రూ గారితో కొట్లాడి మరి పోరాటం చేసింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ స్వేచ్ఛ, సమన్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం వీటిని మనం ఇంకా అర్థం చేసుకోలేదు. మనం ఒకరిని నిందించడం చాలా ఈజీ, కానీ మన ఇంట్లో మనం మన పిల్లలకు స్వేచ్ఛ ఇస్తున్నామా? మన పిల్లలు స్వేచ్ఛగా ఆలోచించడం కోసం త్యాగం చేస్తున్నామా? మనకున్నదంతా ఊడ్చిపెట్టి మన పిల్లలను విశాలమైన ప్రపంచంలో ఉండే విద్యాలయాలకు పంపిస్తున్నామా? పోనీ మన దగ్గర డబ్బు లేదు, మనం ఎక్కడైతే అందరం కలిసి ఉంటున్నామో ఆ ప్లేస్లో అందరూ కూర్చొని మన బస్తీ నుంచి, మన గేరు నుంచి ఒక విద్యార్థి అద్భుతమైన చదువు చదవడానికి పోతున్నాడు, అతని కోసం అందరం కలిసి ఒక్కొక్క రూపాయ వేసుకుందామా అని ఎప్పుడన్నా ఆలోచిస్తున్నామా? ఎంతవరకు ఆలోచిస్తున్నాం? ఎన్ని పైసలు కూడబెట్టి ఎంతమంది విద్యార్థులను చదివిస్తున్నాం? నేను కత్తి పద్మారావు గారి ఆత్మకథ చదివిన, అంటరాని వాడి ఆత్మకథ. నాకు ఆ టైటిల్తోని కొంత విభేదం ఉంది, కానీ ఆయన చెప్పిన విషయం ఏందయ్యా అంటే, ధనవంతులు వ్యవసాయదారులు ప్రత్యేకించి వాళ్లకు వచ్చిన ఆదాయంలో నుంచి ఆనాడే ఎక్కడైతే గుంటూరు జిల్లా లేకపోతే ఇంకా మిగతా జిల్లాల్లో, కోస్తా జిల్లాల్లో, పల్నాడులో వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి విద్యాలయాల మీద ఖర్చు పెట్టి వాళ్ళ బిడ్డలందరినీ అరవయో దశకంలోనే డెబ్బయో దశకంలోనే అమెరికా పంపించారు. వాళ్ళు అలా అపర కోటీశ్వరులయ్యారు, అపర కోటీశ్వరులయ్యారు. ఐఏఎస్ ఆఫీసర్లు అయినారు, ఐపీఎస్ ఆఫీసర్ అయినారు. వాళ్ళ పిల్లలు ఎలా సత్యానాదెల్లా, ఎక్కడి నుంచి వచ్చింది మైక్రోసాఫ్ట్ సత్యానాదెల్లా? బిఎన్ యుగంధర్ అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు. ఆ బిఎన్ యుగంధర్ ఎక్కడి నుంచి వచ్చిండు? నేను చెప్పాలనుకున్నది ఏంటయ్యా అంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన స్వేచ్ఛ, మానసిక స్వేచ్ఛ. బానిస శృంఖలాలంటే గొలుసులేయాల్సిన అవసరం లేదు. మన పిల్లలను కనీసం ఆలోచించనివ్వడం లేదు మనం. ఇదే నడిగడ్డలో ఆ అమ్మాయి పేరు చెప్పను నేను. ఆ అమ్మాయిని ఢిల్లీ యూనివర్సిటీలో చదివించడం కోసం తండ్రికి వ్యతిరేకంగా గద్వాల ఎస్పీ రంజన్ కుమార్ గారి దగ్గరికి పోయి ఆ అమ్మాయిని ఒక సీక్రెట్గా ఒక ప్లేస్లో పెట్టి మూడు నెలల పాటు ఆ అమ్మాయిని దాచిపెట్టి ఢిల్లీకి పంపించాల్సిన పరిస్థితి వచ్చింది కాసిం గారు. మరి అందరం జై భీమ్ అంటున్నాం, అందరం చర్చిలకు పోతాం, అందరం దేవాలయాలకు పోతాం, కానీ పిల్లల విషయానికి వచ్చే వరకు ఎందుకంత దౌర్జన్యం చేస్తున్నాం? మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు? స్వేచ్ఛ, సమన్యాయం, సౌభ్రాతృత్వం. అందరం కలిసి ఒక బిడ్డను ఒక తండ్రి నుంచి రక్షించుకోలేకపోతున్నాం. ఆ బిడ్డ ఏం చేస్తుంటుంది? ఇక్కడి నుంచి ఎంతోమంది పిల్లలను నేను బయటికి పంపిస్తే ఇక్కడ తల్లిదండ్రులు కొంతమంది నాతో కొట్లాటకు వచ్చింది, సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్, మా పిల్లలను మాకు తెలియకుండా ఎక్కడ పంపిస్తున్నామని. ఇప్పుడు వాళ్ళందరూ లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు, అందుకొరకు చాలా సంతోషంగా ఉన్నారు. సార్ ఆ రోజు అర్థం చేసుకోలేదని సార్. ఇక కొన్ని గ్రామాలు, నేను గ్రామాల పేర్లు చెప్పను, కానీ కొన్ని గ్రామాల్లో అయితే విపరీతమైన శాపనార్థాలు పెట్టారు. మిత్రులారా, నేనేమంటున్నా అంటే ఇక్కడ నిలబడి వాళ్ళని తిట్టడం, మాకు ఎండిపోయిన కారం పెట్టిండ్రు, లేకపోతే మాకు అది చేసిండ్రు ఇది చేసిండ్రు, ఇక్కడ రాకుండా కొట్లాట చేసిండ్రు, అవన్నీ చెప్పడం చాలా ఈజీ. నేను మళ్ళీ చెప్తున్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే ఇంకెవరైనా కాన్షీరామ్ గారు, వీళ్ళందరూ ప్రధానమంత్రులైనా వాళ్ళు మనకిచ్చే అధికార ఫలాలను అందుకోవడానికి మనం ఇంకా సిద్ధంగా లేము. ఇది మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. అది జరగాలంటే ముందు మీరు దయచేసి అంబేద్కర్ దినచర్య అని ఒక బుక్ ఉంటుంది, దాని రచయిత దేవి దయాలో దీనదయాలో నాకు గుర్తులేదు, దేవి దయాలో దీన దీనదయాల దేవి దయాలు వాళ్ళ లైబ్రరీ ఆయన రాసిండు. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన ఇంట్లో ఏ విధంగా తన దినచర్య ప్రారంభించి చివరికి ఏ విధంగా తన దినాన్ని క్లోజ్ చేస్తాడు అనే విషయాన్ని. నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మీరు మీ ఇళ్లల్లో లైబ్రరీలు పెట్టండి. నా దగ్గరికి చాలామంది వస్తున్నారు, సార్ మీరు పార్లమెంట్ అభ్యర్థి కదా, మీరు అంబేద్కర్ విగ్రహాలకు కొంత సహాయం చేయండి. నేను అన్నాను, బ్రదర్ మీ కాళ్ళు పట్టుకుంటాను, విగ్రహాలు తర్వాత పెట్టుకుందరు కానీ విజ్ఞాన మందిరాలు పెట్టి మీ బస్తీలో ప్రతి ఒక్కరిని కూడా ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా తయారు చేయండి అని చెప్పి. నేను బుక్కుల కంటే నేను పైసలు ఇస్తా బ్రదర్ అని చెప్పాను. నేను నీకోసం కూలి పని చేసైనా డబ్బులు తీసుకొచ్చి నీ బుక్కుల కోసం నేను పైసలు ఇస్తాను. అంటే చదువు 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 దీని మీద మనం ఫోకస్ చేయకుండా ఆలో మావో సెట్టింగో లేకపోతే ఇంకెవరో అన్నారు, నూరు పూలు వికసించని వెయ్యి ఆలోచనలు సంఘర్షించని అన్నాడు. మన ఇళ్లల్లో ఆ వెయ్యి ఆలోచనలు సంఘర్షిస్తున్నాయా? మన పిల్లలు మనం అందరం కలిసి మన భవిష్యత్తు గురించి చర్చిస్తున్నామా? మన భవిష్యత్తును నిర్దేశించే పుస్తకాల గురించి మనం మాట్లాడుతున్నామా?
బిజినెస్ గురించి మనం మాట్లాడుతున్నామా? సాంస్కృతిక రంగం గురించి మనం మాట్లాడుతున్నామా? విదేశీ విద్య గురించి మాట్లాడుతున్నామా? ప్రభుత్వ పథకాల గురించి మాట్లాడుతున్నామా? ప్రభుత్వ పథకాల్లో మనకు వచ్చే డబ్బుల గురించి మాట్లాడుతున్నామా? మన ఇళ్లల్లో మన మహిళలు చదువుకుంటే మనం వాళ్ళని ప్రోత్సహిస్తున్నామా? నేను ఇదే నడిగడ్డలో ఒక గ్రామానికి బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నప్పుడు యాత్రలో ఒక ఊరికి ప్రచారానికి పోతూ ఇంటింటికి పోతే ఒక చెల్లెల్ని అడిగిన. ఆమె పదో తరగతి జరిగింది, కర్నూలు నుంచి చదువుకున్నది, కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చింది. పదో తరగతి కాదు, గ్రాడ్యుయేషన్. నేను ఆమెతో మాట్లాడితే ఆమె అన్నది, సార్ దయచేసి నాతో మాట్లాడకండి, మీరు నాతో మాట్లాడితే నన్ను రాత్రి ఈ ముసునా చేసి తంతారు, నువ్వు ఆయనతో ఎందుకు మాట్లాడినావని. అంటే మరి ఎక్కడుంది స్వేచ్ఛ? ఒక్కసారి ఆలోచించండి. ఒక అమ్మాయి, పేరు చెప్పను మళ్ళీ, సార్ నేను చదవాలని ఉంది, కానిస్టేబుల్ కావాలని ఉంది, కానీ నన్ను మాత్రం మరి పిల్లలు కనమని అంటున్నారు, నేను ఎట్లా కానిస్టేబుల్ కావాలి సార్, మా భర్త ఇది సరిపోవడం లేదు, మరి నేను ఎట్లా ముందరికి పోవాలి అంటే నేను ఏమంటున్నానంటే మిత్రులారా, నినాదాల వెనక ఉండే సంఘర్షణ, జై భీమ్ అనే నినాదం వెనక ఉండే సంఘర్షణ, జై భీమ్ నినాదం నుంచి దాని వెనక ఉండే ఒక అద్భుతమైన ఆలోచన, ఆ ఆలోచన ద్వారా రావాల్సిన ఆచరణ మనకింకా అర్థం కాలేదు. అందుకొరకే ఇప్పటికి కూడా మనం ఈ ఆలోచన ఏ విధంగా ఉండాలనే దాని మీదనే ఈ జాతర పెడుతున్నాం మిత్రులారా. అందుకొరకు దయచేసి ఆచరణ మీద ఫోకస్ చేద్దాం, అధ్యయనం మీద ఫోకస్ చేద్దాం, విజ్ఞానం మీద ఫోకస్ చేద్దాం, అదేవిధంగా అభ్యుదయం మీద ఫోకస్ ఫోకస్ చేద్దాం, ఆర్థిక స్వాతంత్రం మీద ఫోకస్ చేద్దాం. ఆ ఐదు వందల రూపాయల నోట్లతోని మన జీవితాలు మారవు, ఆ వెయ్యి రూపాయలు ఇచ్చే నోట్లతోని మన జీవితాలు మారవు, కళ్ళు సీసాలతోని మన జీవితాలు మారవు మన జీవితాలు మారవు. లేకపోతే ఈ గుడుంబ పాకెట్లతోనో, ఉగ్గాని బజ్జీలతోనో, లేకపోతే బిర్యానీ పాకెట్లతోనో మన జీవితాలు మారవు. అది ఆత్మగౌరవం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గడ్డి పోచలాగా ఆత్మగౌరవం దెబ్బతిన్నప్పుడు గడ్డి పోచలాగా తన న్యాయశాఖ మంత్రిని రాజీనామా చేసి మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి రాజీనామా చేసి ఈరోజు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు మరి రిటైర్ అయిపోయి పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో మరి పరమపదించడం జరిగింది మిత్రులారా. అందుకొరకు దయచేసి మీ అందరికీ చేతులు జోడించి నేను ఒక్కటే చెప్తున్నా, ఇలాంటి మీటింగులు ఎన్ని పెట్టినా పర్వాలేదు, కానీ ఈ మీటింగుల్లో వక్తలు చెప్పిన విషయాలను మన కుటుంబ సభ్యులతో పంచుకొని కుటుంబ సభ్యులతో పంచుకొని మళ్ళీ మనం ఆటోలలో కూలీలుగానే ఆ ప్లాస్టిక్ బ్యాగుల్లో సద్దులు కట్టుకొని కోడి పిల్లల కన్నా ఘోరంగా ప్రతిరోజు మరి రైతు కూలీలుగా మారుదామా, లేకపోతే రైతుల జీవితాలు మార్చే సైంటిస్టులను తయారు చేసే బిడ్డలను కందామా, వాళ్ళని ఆ విధంగా తయారు చేద్దామా అనేది ఈ రోజు నుంచి మన నడిగడ్డ ప్రాంత ప్రజలు మాత్రమే కాదు telangana ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ మరింత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై భీమ్.